హాయ్ అందరికీ, welcome to my channel Ramamani Burlagadda. ఇది నా మొదటి vlog అండి. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను సరి చేసుకుంటాను. నేను ఇప్పుడు ద్వారకా తిరుమల వెళ్తున్నామండి మా ఫ్యామిలీతో మొత్తం. బయట చాలా వర్షం పడుతుందండి. నా ఫస్ట్ vlog ఆయన ఆశీస్సులతో ఆయన సన్నిధిలో స్టార్ట్ చేస్తానని నేను అసలు అనుకోలేదు. ఆయన ఆశీర్వాదం, మీ సపోర్టు నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. నాన్ స్టాప్ వర్షం పడుతూనే ఉందండి. అది ఇంకా దగ్గరలో ఉన్నాము, ఇంకొచ్చేస్తాము, వెళ్తున్నాం. ఫైనల్లీ వచ్చేసామండి ద్వారకా తిరుమల. ఫస్ట్ గోపురాలు, జనం చాలామంది ఉన్నారండి ఇంత వర్షంలో కూడా. లోపల అంత వర్షంలో కూడా భక్తులందరూ చాలా ఎక్కువగానే ఉన్నారు. మా బాబు వీడియో తీస్తున్నాడండి. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. నేను ఫ్రంట్ వెళ్తున్నాను. దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చేసాము. నేను మా సిస్టర్ ఫొటోస్ దిగుదామని గోపురం ముందు నుంచున్నాము. గుడిలో చూసారా అందరూ అలా జనం ఎలా ఉన్నారో. బయట వర్షం కూడా అలాగే ఉందండి. మీరు ఎప్పుడైనా ద్వారకా తిరుమల వచ్చారా? ప్లీజ్ కామెంట్ చేయండి. నేను, మా సిస్టర్, మా బాబు వీడియోస్, ఫొటోస్ దిగుతున్నామండి ఫన్నీగా. మా మమ్మీ. ఫైనల్లీ దర్శనాలు అయిపోయి ఫొటోస్ అయిపోయాయండి. ప్రసాదాలు తీసుకురావడానికి వెళ్ళారు. నేను జస్ట్ మండపంలో అలాగా చిన్న వీడియో తీస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. రిటర్న్ స్టార్ట్ అయ్యామండి. వర్షం చూసారా, నాన్ స్టాప్, అస్సలు తగ్గడం లేదండి. తగ్గేదేలే అంటోంది. ఓకే, మా బాబు అయితే నిద్రపోయాడండి. వాడికి ఒక్కొక్కసారి కార్ జర్నీ పడదు, టైర్డ్ అయిపోతాడు. అలాగ వికారం అనిపించినప్పుడు పడుకుని పోతాడు. ఇంకింటికి వెళ్ళేదాకా లేవడు. వర్షం చూసారా, ఎంత దూరమైనా అసలు తగ్గనే లేదు, అలా పడుతూనే ఉంది. ఇంటికి వచ్చేసామండి. గబగబా కొంచెం వంట చేసేసి కుక్ చేసేసుకున్నాను. రైస్ పెట్టేసి కాస్త అరటికాయ కర్రీ వండాను. భోంచేసేసి ఇంకా రెస్ట్ తీసుకున్నానండి. చాలా టైర్డ్ అయిపోయాను. ఈవినింగ్ మా పిల్లలందరూ మూవీకి వెళ్దామని గొడవ పెట్టారు. లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యాను. కళ్ళు చూసారు ఎలా ఉబ్బిపోయాయో, బాగా టైర్డ్ అయిపోయానండి. మా వారు, మేము ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాము. ఆయన వచ్చేసారు. బయట వర్షం అస్సలు తగ్గట్లేదండి. ఫైనల్లీ మూవీకి అయితే వచ్చేసాము. నా ఫస్ట్ వ్లాగ్ అండి. ఏమైనా మిస్టేక్స్ చేస్తుంటే చెప్పండి, కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. Thank you.